ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ మార్పు చేర్పుల తర్వాత Pawan Kalyan మంత్రిత్వ శాఖలో మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయన్న వార్తలు వస్తున్నాయి. Pawan Kalyan సోదరుడు నాగబాబు త్వరలోనే ఏపీ కేబినెట్లోకి వస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా క్లారిటీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే Pawan Kalyan కొన్ని సినిమాల కమిట్మెంట్లు పూర్తి చేయాల్సి ఉంది. చాలా కాలంగా అవి పెండింగ్ లో ఉన్నాయి. అప్పుడప్పుడు హాఫ్ డే కేటాయిస్తున్నా షూటింగ్ పెద్దగా ముందుకు సాగడం లేదు. నాగబాబు మంత్రివర్గంలోకి వచ్చిన తర్వాత కాస్త రిలాక్స్ అయినా సరే పెండింగ్ లో ఉన్న అన్ని సినిమాలు షూటింగ్లు పూర్తి చేయాలని Pawan Kalyan పట్టుదలగా ఉన్నారు. Pawan Kalyan ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన వద్ద పలు కీలక శాఖలున్నాయి. పవన్ ఇటు సినిమాలు అటు రాజకీయాలు బ్యాలెన్స్ చేయాలి అంటే కాస్త కష్టమే అవుతుంది. రెండు పడవల మీద కాళ్లు పెట్టి ప్రయాణం చేయడం అంత ఈజీ టాస్క్ అయితే కాదు. పంచాయతీరాజ్ ప్రధానమైన శాఖ, అటవీ శాఖ కూడా కీలకం. Pawan Kalyan తన శాఖల విషయంలో పూర్తిగా అధికారుల మీదే బాధ్యతలు వదలకుండా మానిటరింగ్ చేసుకుంటున్నారు. Pawan Kalyan ఇప్పుడు మూడు సినిమాలు పూర్తి చేయాలి. వీటిపై వందల కోట్ల పెట్టుబడులు ఉన్నాయి. ఇప్పటికే చాలా రోజులు ఆలస్యం అవుతున్నాయి. ఇక వాటిని వెయిట్ చేయించకూడదని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని అనుకుంటున్నారు. నాగబాబు ఎప్పుడైతే క్యాబినెట్లోకి వస్తారో అప్పటి నుంచి పవన్ సినిమాలు పూర్తి చేసి తిరిగి వచ్చే వరకు కూడా నాగబాబు దాదాపు ఉప ముఖ్యమంత్రి పదవి అనధికారికంగా ఎంజాయ్ చేస్తారని చెప్పాలి.